ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖలో అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న కార్మికులకు, సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచడంపై పిఠాపురం మున్సిపాలిటీ, గొల్లప్రోలు నగర పంచాయతీల్లోని అవుట్సోర్సింగ్ సిబ్బంది, కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ చిత్రానికి క్షీరాభిషేకం చేశారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ను కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా A P state municipal engineering outsourcing employees and workers union Kakinada జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ చెట్టుబత్తిన సురేష్, జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇంత సంతోషంగా ఉన్నారంటే మా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, డీసీఎం గారు ఉన్న మన పవన్ కళ్యాణ్ గారు ఒక వారి యొక్క మా కార్మికుల బాధలను దృష్టిలో ఉంచుకుని ఎంతో కాలంగా ఎన్ని ప్రభుత్వ గత ప్రభుత్వాలు ఎన్నో గోళ్ళు మొరపెట్టుకున్నా సరే మా సమస్యలు ఏది కూడా పరిష్కరించకపోగా మా మమ్మల్ని మా సమస్యలు వినేవారు కూడా ఎవరు లేరు. కానీ గవర్నమెంట్ వచ్చేసరికి మేము పెట్టిన ప్రతి అర్జీ కూడా మా సార్ దగ్గర నుంచి పై సార్ వరకు కూడా మా అర్జీలు ప్రతి ఒక్కరు కూడా ఫార్వర్డ్ చేసుకుంటూ డీసీఎం గారి దగ్గరికి, సీఎం గారి దగ్గర దృష్టి వరకు తీసుకెళ్ళి ఇప్పుడు ఈ మూడు వేలు పెరిగే జీతాన్ని కూడా మాకు ఎంతగానో దోహదపడిన సార్లందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఏ పొజిషన్లో ఉన్నామంటే కనీసం పదిహేను వేలు జీతం దగ్గర నుంచి ఎంతో ఆదా ఒక వెయ్యి రూపాయలు పెరుగుతుందేమో, రెండు వేలు పెరుగుతుందేమో అని ఎదురు చూసే టైంలో మూడు వేలు పెంచి మాకు ఎంతో ఉపకారం పొందే ఏర్పాట్లు చేసిన ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో డీసీఎం గారికి చెడ్డ పేరు తీసుకురావద్దు, గొల్లపురంలో అయితేనే పిఠాపురం అయితేనే ఇలాగే మా నడుపుకుంటూ యాభై యాభై తొమ్మిది రోజులు చేశారు సార్. ఏ ఒక్క రోజు కూడా మేము బయటకు వచ్చి నిరసన చేయలేదండి, టెంట్ వేయలేదండి. ఆ తిట్లు మేమే పడ్డాము. మాకు తెలుసు మాకు మంచి జరుగుతుంది, మంచి ప్రభుత్వంలో మంచి జరుగుతుంది మాకు తెలుసండి. మేము అలాగే చెప్పుకుంటూ వచ్చాము. బాబు మాకున్న మాకు మా అధికారులకి మా నాయకులకి మధ్య అండర్స్టాండింగ్ మాకేమీ చెడుగా లేదు, అంత మంచిగానే ఉన్నది. మేము పెట్టి పెట్టుకెళ్ళిన ప్రతి అర్జీ కూడా మా సార్ గారు కూడా ఎమ్మట మా కళ్ళ ముందే ఫో ఫోటో తీసుకుని పైకి పంపించేసి ఇప్పుడే పంపించానని చెప్పేది మేము అంటూ ఇదే విషయం మా మా యూనియన్ నాయకులు కూడా చెప్పడం జరిగిందండి. వాళ్ళు కూడా కంపల్సరీ మీ టెన్ టెన్ డే లాస్ట్ day వరకు కూడా మమ్మల్ని అలాగే ప్రెజర్ తీసుకొచ్చారని మేము ఒక్కరోజు కూడా మేము రోడ్డు ఎక్కలేదు. ఎందుకంటే మాకు నమ్మకం ఉన్నదండి, మా డీసీఎం గారు ఆధ్వర్యంలో మాకు మంచి జరుగుతుంది, మా జీతాలు పెరుగుతాయనే నమ్మకం మాకు ఉండబట్టే మేము రోడ్డు ఎక్కలేదండి. అలాగే.
మున్సిపాలిటీ సంబంధించినటువంటి గొల్లప్రోలు సంబంధించిన సిబ్బంది వచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ నిన్న రోజు అనౌన్స్ చేసినటువంటి వీరి జీతాల పెంపుదల సంబంధించిన విషయం చాలా చాలా ఆశ్చర్యకరం ఇది. ఎందుకంటే పాపం వీళ్ళు చాలా తక్కువ జీతాలతో పనిచేస్తారు. అటువంటిది గత ఐదు ఐదు సంవత్సరాలుగా రూపాయి కూడా పెంచలేదు. కానీ ప్రభుత్వ వ్యవస్థలో ఒకసారి నాకే ఆశ్చర్యం వేస్తుంటుంది, దశాబ్దాల కాలంగా జీతాలు పెరగనటువంటి అత్యంత స్వల్పంతో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎంతో వేల మందిలో ఉన్నారు ఈవేళ. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో గవర్నమెంట్, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు మరియు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క ఆకాంక్షలు, ఆశలు, అదేవిధంగా ఎలక్షన్లో చేసిన ప్రామిసులు, వీరు అనేక సందర్భాల్లో మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి అనేక సందర్భాల్లో నివేదించడం జరిగింది. నిజంగా ఈవేళ ఎంత దయానీయమైనటువంటి ఆర్థిక పరిస్థితి అంటే ఆంధ్రప్రదేశ్లో దేనికి కూడా రూపాయి వెచ్చించే పరిస్థితి లేదు. నిజంగా అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ చిరుద్యోగుల పట్ల ప్రభుత్వం చూపినటువంటి ఈ ఆదరణ అత్యంత అత్యంత చాలా చాలా ఆనందం. అంటే నిజంగా మూడు వేల ఐదు వందలు పెంపు అనేది చాలా, నా ఉద్దేశంలో కూడా చాలా స్వల్పం అయినప్పటికీ కూడా ఏమీ లేని సందర్భంలో ఈ ఇది ఇవ్వడం అనేది చాలా చాలా ఉదాహరణ. తప్పకుండా వారంతా కూడా ఈ దీంతో వాళ్ళ లైఫ్స్ మారిపోతాయని చెప్పలేవు. కాకపోతే వాళ్ళకి ఏదో వేడి నీళ్ళు చన్నీళ్ళుగా కనీసం కొంత కొంత వెలుసుబాటు వారందరికీ ఉంటుంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వీరందరి తరఫున కూడా మీకు తెలియజేస్తాను.